పాకిస్తాన్ అలాగే అమెరికా జట్ల మధ్య మ్యాచ్ అయితే నిన్న జరిగింది. మంగళవారం టీ ట్వంటీ వరల్డ్ కప్లో సిరీస్లో భాగంగా, అంటే టోర్నమెంట్లో భాగంగా. అయితే ఇక్కడ గనక గమనించినట్టయితే ముప్పై రెండు పరుగుల తేడాతో అమెరికా జట్టు పాకిస్తాన్ చేతుల్లో ఓటమి పాలైనప్పటికీ కూడా అమెరికా జట్టు మాత్రం పూర్తిగా భారత్కు ఫేవరబుల్గా మాట్లాడింది. ముఖ్యంగా ఆ జట్టు కెప్టెన్ భారత్ గురించి, పాకిస్తాన్ గురించి, అమెరికా జట్టు గురించి షాకింగ్ కామెంట్స్ చేశాడు. నిజానికి ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ నూట తొంభై పరుగులు చేసింది. అమెరికా నూట యాభై ఎనిమిది పరుగులు వరకు చేసి తర్వాత ఓటమి పాలైపోయింది. అంటే ముప్పై రెండు పరుగుల తేడాతో ఓటమి పాలైంది అనమాట. అయితే ఇక్కడ ముఖ్యంగా పాకిస్తాన్కి సంబంధించిన ఆ బ్యాట్స్మెన్స్ చాలా ఎక్కువగా రాణించడంతో అక్కడ అమెరికా ఓటమి పాలవడానికి కారణమైంది. ఈ మ్యాచ్ అనంతరం తమ పరాజయం పైన మాట్లాడిన మోనాంక్ పటేల్ ఇంకా భారత్ గురించి, పాకిస్తాన్ భారత్ మ్యాచ్ గురించి, T twenty world cup finals గురించి చాలా విషయాలను పంచుకున్నాడు. అసలు తను ఇంతకీ మ్యాచ్ గురించి మొదట ఏమన్నాడు, తర్వాత భారత్ గురించి ఏమన్నాడు అనేది కూడా మనం తెలుసుకున్నాం. మేము పవర్ ప్లేలో బాగానే బౌలింగ్ చేసాం, కానీ మిడిల్ ఓవర్లలో పరుగులను కట్టడి చేయలేకపోయాం. చివరి నాలుగు ఓవర్లలో పేసర్లు బాగా బౌలింగ్ చేయడంతో తిరిగి మళ్ళీ మేము మ్యాచ్లోకి వచ్చాం. పాకిస్తాన్ నూట తొంభై పరుగులు చేసినా కూడా మేము ఇంకా రేస్లో ఉన్నాము అంటే దానికి మా పాజిటివ్నెస్ని మేము బయటకు తీసుకురావాలి. పవర్ ప్లేలో బాగానే బ్యాటింగ్ చేసాం, కానీ మిడిల్ ఓవర్లలో దూకుడుగా ఆడలేకపోయాం. బ్యాటింగ్ చేసేటప్పుడు మాలో ఆ పట్టుదల కనిపించలేదు. అంటే అది మా తప్పే. మా తప్పు ఉన్నప్పుడు మేము ఓడిపోవడం అనేది సహజం. ఎంత గొప్పగా ప్రాక్టీస్ చేసినా కూడా తప్పులతో గనక వ్యవహరిస్తే ఖచ్చితంగా ఆ జట్టు ఓటమి పాలవడం ఖాయం అవుతుంది. పాక్ స్పిన్నర్లు వేగం తగ్గించి బౌలింగ్ బౌలింగ్ చేయడంతో బౌండరీలు మాకు కష్టమైంది. దాంతో మేము అనవసరపు ఒత్తిడికి లోనయ్యాం. అదే మా ఓటమిని ఎక్కువగా శాసించింది. ఇక ఈ వరల్డ్ కప్లో మిగిలిన రెండు మ్యాచ్ల్లో మేము గెలిచి టోర్నీని బలంగా ముగించాలనుకుంటున్నాం. వేర్వేరు వేదికలపైన ఆడటం అంత సులువైన విషయం కాదు. ఇప్పుడు మేము చెన్నై వెళ్తాం. అక్కడ మాకు ఒక ప్రాక్టీస్ సెషన్ ఉంది. మరింత బలవంగా రావడానికి కృషి చేస్తాం అంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఇక మోనాంక్ పటేల్ భారత్ గురించి షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఫ్రెండ్స్, ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే అమెరికా జట్టు అన్న పేరే కానీ మోస్ట్ ఆఫ్ the players మన భారత సంతతికి సంబంధించిన వాళ్ళే. అంటే స్క్వాడ్లో పదమూడు మంది ఉన్నారనుకోండి, దానిలో తొమ్మిది మంది మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళే. భారత్లో అవకాశాలు రాక కొంతమంది, అలాగే అమెరికా జట్టు వాళ్ళు ఇచ్చే ఆఫర్స్ అంటే వాళ్ళు ఎక్కువగా వెసులుబాటు కల్పించడంతో ఇక వాళ్ళు భారతదేశాన్ని వదిలేసి అక్కడ అమెరికాకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది అనమాట. సో ఈ పరంగా చూసుకున్నట్టయితే అమెరికా జట్టుకి ఎక్కువగా ఇష్టం అనేది ఖచ్చితంగా భారత్ పైనే ఉంటుందన్నమాట.
సో ఈ పరంగా చూసుకున్నట్టయితే అసలు మోనాంక్ ఏమన్నాడంటే భారత్ గురించి, భారత జట్టు చాలా అద్భుతమైన జట్టు. ఎన్ని జట్లు కృషి చేసినప్పటికీ కూడా భారత జట్టుని ఫైనల్స్లో చూడడం ఖాయం. అయితే పదిహేనో తారీఖున వరల్డ్ కప్కి సంబంధించిన ఒక మ్యాచ్ విషయంలో వివాదం జరుగుతోంది అన్న విషయాన్ని మేము తెలుసుకున్నాం. అయితే ఖచ్చితంగా ఎప్పుడైనా సరే ఒక టోర్నమెంట్ జరుగుతున్నప్పుడు ఆ టోర్నమెంట్లో మ్యాచ్ ఆడాలా వద్దా అనేది పూర్తిగా ఐసీసీకి సంబంధించిన విషయం. అయితే ఎక్కడైనా సరే ఆటగాళ్ళు తప్పు చేస్తే ఐసీసీ కఠిన చర్యలు తీసుకుంటుంది. అయితే పాకిస్తాన్ జట్టు భారత్తో మ్యాచ్ ఆడము అని చెప్పటం కరెక్ట్ కాదు. నిజానికి పాకిస్తానే కాదు, ఏ జట్టు అయినా సరే ఇంకొక జట్టుతో మేము ఆడము అని కనుక ఒక స్టేట్మెంట్ పాస్ చేసి దానికి తగ్గట్టుగా వెళ్తోంది అంటే మాత్రం అది హర్షించదగింది కాదు. అయితే ఇక్కడ నేను ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. మేము భారత జట్టుకి చాలా గట్టి పోటీ ఇచ్చినందుకు ఎంతలా ఆనందపడ్డామో మాటల్లో చెప్పలేం, అంతలాగా ఆనందపడ్డాం. ఎందుకనంటే భారత జట్టు ఒక అత్యుత్తమ జట్టు. ఆ జట్టులో ఉన్న ఆటగాళ్ళందరినీ మేము రోల్ మోడల్స్గా తీసుకుని ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. ఆటగాళ్ళు ఎలా బ్యాటింగ్ చేశారు, ఎలా బౌలింగ్ చేశారు, ఏ విధంగా వాళ్ళ ఫీల్డింగ్ సెట్ చేసుకుంటున్నారు అనే విషయాన్ని కూడా మేము వాళ్ళు ఆడిన మ్యాచ్ని రీప్లే ఒకటికి ఇరవై సార్లు చూసి ఆటను నేర్చుకున్న సందర్భాలు ఉన్నాయి. అలాంటి జట్టులతో ఆడకపోవడం నిజంగా ఎవరైతే దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారో వాళ్ళ కర్మ అనుకుని వదిలేయాలి. కాకపోతే నేను ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. పాకిస్తాన్ జట్టు కన్నా కూడా అన్ని విధాలా కూడా భారత్ జట్టు చాలా అంటే చాలా ఎక్కువగా వాళ్ళు వర్త్ క్యాండిడేట్స్ అని చెప్పగలను. అసలు ఒక మాటలో చెప్పాలి అంటే ఇప్పుడు ప్రపంచ క్రికెట్ జట్లలో చాలా జట్లు ఇప్పుడు వరల్డ్ కప్ ఆడుతున్న జట్లు వాళ్ళ వాళ్ళు ఒప్పుకుంటారో ఒప్పుకోరో, అడ్మిట్ చేస్తారో లేదో తెలియదు, కానీ భారత జట్టులో ఉన్న బ్యాటింగ్ డెప్త్ కానీ వాళ్ళ బౌలింగ్ స్ట్రాంగ్ యూనిట్ కానీ ఏ జట్టుకి లేదు. ఇది మేము చెప్పిన మాట కాదు. నిజంగా వాళ్ళ క్రికెట్ ఆడడం చూసినా, క్రికెట్ గురించి జస్ట్ ఏబిసిడి తెలిసినా కూడా వాళ్ళ ఆట గురించి ఖచ్చితంగా చెప్పగలరు. అయితే వాళ్ళు పొరపాటున ఏ మ్యాచ్లో అయినా సరే సరిగ్గా ప్రదర్శన ఇవ్వకపోయినప్పటికీ కూడా అది ఖచ్చితంగా వాళ్ళ తప్పైతే కాదు. దీని వెనకాల వాళ్ళ కృషి చాలానే ఉంటుంది. ఇంతకు మించి మనం చెప్పాల్సిన పెద్ద విషయం ఏమీ లేదు. అయితే అందరిలాగే మాకు కూడా భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య మ్యాచ్ చూడడం అంటే చాలా ఇష్టం. కాకపోతే అది మేము గేమ్లా మాత్రమే చూస్తాం, దానికి సంబంధించి మేమేమీ చేయము అంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఇక్కడ ఈ మ్యాచ్లో ముఖ్యంగా చెప్పాలి అంటే అంటే పాకిస్తాన్ అలాగే అమెరికా జట్టుకు సంబంధించిన మ్యాచ్లో పాకిస్తాన్ తొండాట ఆడింది. పాకిస్తాన్ స్పిన్నర్ ఉస్మాన్ తారిక్ బౌలింగ్ శైలిపై క్రికెట్ అభిమానులు సందేహం వ్యక్తం చేస్తున్నారు. అతని శైలి త్రో బౌలింగ్ లాగా కాకుండా వేరే విధంగా, అంటే ఏదో ఒక దొంగదారి తొండాట అంటారు చూసారా, పాకిస్తాన్ జట్టు ఎప్పుడూ కూడా తొండాట ఆడుతూ ఉంటుంది, కానీ అతని త్రో బౌలింగ్ లా ఉందని ఆరోపి ఆరోపిస్తున్నారు అనమాట.
బౌలింగ్ చేసే సమయంలో అతను చేతిని ఆపి మరీ బౌలింగ్ చేస్తున్నాడు. ఈ బౌలింగ్ ఎలా అనుమతించారు అంటూ ఐసీసీని నిలదీస్తున్నారు. అతని బౌలింగ్ గల్లీ క్రికెటర్ బౌలర్ కన్నా దారుణంగా ఉంది. చిన్నపిల్లలు గల్లీ క్రికెట్ ఆడినా కూడా ఇంతకన్నా మంచి విలువలతో ఆడతారు అంటూ కామెంట్స్ రూపంలో పెడుతూ ట్విట్టర్లో ట్రెండ్ చేస్తున్నారు. ఐసీసీ టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరులో భాగంగా అమెరికాలో అమెరికాతో కొలంబో వేదికగా జరిగిన మ్యాచ్లో బరిలోకి దిగిన ఉస్మాన్ తారిక్ మూడు వికెట్లు పడగొట్టాడు. తన విరుద్ధమైన బౌలింగ్తో అమెరికా పతనాన్ని శాసించాడు. ఇదంతా కూడా జస్ట్ మ్యాచ్ చూస్తున్న వాళ్ళకి. కానీ అతని ప్రదర్శన కంటే తను ఆడిన తొండాట ఇప్పుడు చాలా ఎక్కువగా వైరల్ అయింది. ఏదో గొప్పగా మేము గెలిచేసాం, అమెరికా జట్టు వికెట్లు తీసేసి పతనాన్ని శాసించాం అంటున్నారు కదా. కానీ అతను బౌలింగ్ చేస్తున్న విధానం చాలా తప్పు. బంతి విసిరే ముందు తన చేతులను విభిన్న కోణాలతో తింపుతూ బ్యాటర్ దృష్టిని మళ్లించే ప్రయత్నం చేస్తున్నాడు. అతని యాక్షన్లో ఒక రకమైన హెసిటేషన్ ఉంది. ఆగి ఆగి వేయటం వల్ల బ్యాటర్ తన టైమింగ్ మిస్ చేసుకుంటున్నాడు. తద్వారా తను బాల్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాడు. ఐసీసీ నిబంధనల ప్రకారం బంతిని విడుదల చేసే సమయంలో బౌలర్ చెయ్యి పదిహేను డిగ్రీల కంటే ఎక్కువ వంగకూడదు. ఉస్మాన్ తారిక్ యాక్షన్లో చేయి వంగడం లేదని ప్రాథమికంగా తేలడంతో అతన్ని అనుమతి ఇవ్వడం జరిగింది. కానీ పాకిస్తాన్ సూపర్ లీగ్ సమయంలో అతని బౌలింగ్ యాక్షన్ గురించి చాలా మంది అభ్యంతరం వ్యక్తం చేశారు. అతను బంతిని బౌలింగ్లా కాకుండా విసురుతున్నాడు అంటూ చెప్పారు. అదే పద్ధతిని ఇక టీ ట్వంటీ వరల్డ్ కప్ లో కూడా చేయడంతో ప్రతి ఒక్కరు కూడా దీన్ని తప్పు పడుతున్నారు. దీన్ని మన భారత జట్టు గమనించి దీనికి సంబంధించి ఏదైనా కంప్లైంట్ ఇస్తే కరెక్ట్ అని అందరూ అనుకుంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందనేది. ఎందుకంటే ఇది సస్పీషియస్ బౌలింగ్ యాక్షన్ కింద రిపోర్ట్ అవ్వచ్చు. మళ్ళీ తన యాక్షన్ సరిదిద్దుకుని మళ్ళీ మైదానంలో కూడా వచ్చాడనమాట. అంటే యాక్చువల్లీ తనది సస్పీషియస్ బౌలింగ్ యాక్షన్ అని చెప్పేసి కంప్లైంట్ రైజ్ అయింది తను ఆడుతున్నప్పుడు. కానీ ఆ విషయంలో తను మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తే మాత్రం అది ఒక రకంగా భారత్కు దెబ్బే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మా ఛానల్ని దయచేసి షేర్ చేయండి.